Hi guys, welcome to Raja's Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంటుంది. పవన్ కళ్యాణ్ గారి వల్ల వారాహిదేవి పూజలు చాలామంది చేస్తున్నారని చాలామంది అంటున్నారు. మరి దానికోసం మన వారాహిదేవి టెంపుల్ రూపకర్త లక్ష్మీ ప్రసన్న గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఈ వారాహిదేవి నవరాత్రుల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతుంది, ఆయన వల్ల ఎంతమందికి ఈ వారాహి యాత్ర గుప్త నవరాత్రులు అనే వారాహి నవరాత్రులు అయ్యాయి, నార్మల్ నవరాత్రులు అనే వానిపై.
చాలా మంది పవన్ కళ్యాణ్ గారు దీక్ష ఈ గుళ్ళోనే తీసుకున్నారని అడుగుతున్నారండి. ఎంతో మంది అడిగారు నన్ను. అంటే ఇక్కడ మన పిఠాపురంలో నెగ్గడంతో
యాక్చువల్గా ఆయన పిఠాపురం నెగ్గిన తర్వాత ఆయన ఎప్పుడు వారాహి అమ్మవారి దీక్షలు చేస్తారు. బట్ ఏంటంటే ఈ సంవత్సరం ఆయన మాలాధారణ కాకుండా దీక్ష, ఆయన ఒక కాషాయ రంగు వస్త్రాలు ధరించడం వల్ల ప్రతి ఒక్కరికి ఫేమస్ అయింది.
అవునండి.
దానికోసం మీరు ఏం చెప్తారా?
పవన్ కళ్యాణ్ గారు ఎఫెక్ట్ అయితే ఉందండి ఖచ్చితంగా 100%. చాలా మంది ఈరోజు ఈ మధ్య కాలంలో ఎక్కువ దీక్షలు తీసుకోవడానికి కారణం అయితే పవన్ కళ్యాణ్ గారిది ఉంది. ఇంకొకటి ఏంటంటే మనది ఇదంతా కోఇన్సిడెన్స్గా జరిగిందండి. ఆ పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలవడము, తర్వాత మన గుడి కట్టడం అన్నది కోఇన్సిడెన్స్ అండి, అంతే తప్ప మనకి మామూలుగా అయితే మనము ముందు అనుకున్నాము, లాస్ట్ ఇయర్ అనుకున్నాం, లాస్ట్ ఇయర్ ఆషాఢంలోనే మనం అనుకున్నామండి. అప్పటికి ఇంకా మనకు ఆ పవన్ కళ్యాణ్ గారు ఇది జరగలేదు. అప్పటికే మన గుడి కట్టాలని ఆలోచన అయితే ఉంది లాస్ట్ నవరాత్రుల్లో. కానీ ఇది ఎలా జరిగిందంటే కరెక్ట్గా ఆయన గెలవడము, మన గుడి ఇక్కడ అభివృద్ధి చెందడం రెండు ఒకేసారి జరిగినాయి.
రెండు ఓకే సార్.
ఆయనదైతే ఉందండి. చాలా మంది ఇక్కడే దీక్ష తీసుకున్నారని అడుగుతున్నారు, కానీ కాదండి. ఎప్పటికప్పుడు మరి అయితే పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలిసి మన టెంపుల్కి కూడా రావాలని మనందరం కోరుకుందాం. అదైతే నేను మీడియా ద్వారా చెప్తున్నాను. ఆయనకు కూడా ఖచ్చితంగా తెలియాలి, ఎందుకంటే ఆయన వారాహి భక్తులు అనే సంగతి మనందరికీ తెలుసు. ఆయన దీక్ష చేశారు, ఎంతగానో అమ్మవారిని ఆరాధించారు. ఆయన గెలవడానికి అమ్మవారు కూడా వెనకాల ఆయన వెనక ఉన్నారు, నడిపించారు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఆయన కూడా వస్తే మనందరం సంతోషిద్దాం.